Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, మీరు మళ్ళీ కెరియర్‌లో ఇంత బిజీ అవ్వడానికి అకుల్ రీజన్ అని చెప్పొచ్చా?
ఖచ్చితంగా.
ఓకే.
నేను ఎప్పుడూ అదే చెప్తాను. అండ్ అకుల్ వచ్చి ఒక చాలా లక్కీ మ్యాస్కాట్.
ఓకే.
మీకు రాధికా పండిత్ తెలుసు కదా?
ఆ! తెలుసు.
యష్ వైఫ్.
యెస్.
రాధికా పండిత్ నేను ఒకే క్లాస్లో చదివాము. We are classmates from childhood.
Wow! Okay. ఆ!
So we study together, we used to dance together, gave lot of performances.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలేజ్లో కూడా మౌంట్ కార్మెల్ కాలేజ్ అని చాలా పెద్ద కాలేజ్ ఉంది బెంగళూరులో, గర్ల్స్ కాలేజ్.
హ్మ్.
అక్కడ నేను కొరియోగ్రఫర్గా వెళ్ళి I used to teach dance. So Radhika కూడా అకుల్లే ఫొటోస్ తీసుకుని సీరియల్ ఇండస్ట్రీకి పంపించి అలాగే తను కూడా సెలెక్ట్ అయింది.
తను బిగినింగ్‌లో serial actor.
Serial, she has acted in 2 to 3 serials.
Okay.
And Radhika కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పింది, అకుల్, because of Akul, Akul వల్ల నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నాను అని.
హ్మ్. ఓకే.
సో అకుల్ వచ్చి చాలా మందికి హెల్ప్ చేస్తారు.
హ్మ్.
అంటే ఎవరికైనా ఒక ఆపర్చునిటీ కావాలంటే he will definitely help.
ప్యాషన్ ఉండి. హ్మ్. హ్మ్.
And he's చాలా, ఏం చెప్తారు, రాసి చాలా బాగుంది. అకుల్ చెప్తే అది ఖచ్చితంగా they will become something big in life అని.
వావ్!
<laughs>
బేసిక్‌గా ఏంటి అంటే అకుల్ సార్ నాకు గూడా బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే ఈ వేలో తెలీదు. అంటే నార్మల్‌గా ఒక మంచి యాక్టర్, మంచి యాంకర్, మంచి ఆర్టిస్ట్ ఇంతవరకు తెలుసు.
మంచి పర్సన్ also.
మంచి పర్సన్.
He is very down to earth. చాలా కష్టపడి చాలా స్ట్రగుల్ చేసి వచ్చాడు.
హ్మ్.
And he is very good.
యాక్చువల్‌గా అకుల్ సార్ ఫస్ట్ తెలుగు ఇండస్ట్రీలో 'పెళ్లినాటి ప్రమాణాలు' అనే ఒక సీరియల్‌తో ఇంట్రొడ్యూస్ అయ్యారు. సో, తర్వాత మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నారు. Now he is very busy in Telugu also.
అవును.
<chuckles>
He loves Telugu industry, he loves Karnataka, Telugu person.
Because he is the Telugu person, no?
And చాలా గ్రేట్ఫుల్నెస్ ఉంది. అంటే కర్ణాటక వెళ్ళిపోయాను ఇక్కడ వద్దు అలా లేదు.
హ్మ్.
చాలా బ్యాలెన్స్డ్గా చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు అన్నిటికీ.
ముఖ్యంగా వాళ్ళ వైఫ్ జ్యోతి గారికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. <chuckles>
అవును, వెరీ మచ్. యా, అలాగే ఉండాలి కదా ఒక మంచి భర్త ఆల్సో.
యాహ్! యాహ్! బేసిక్‌గా ఏంటంటే తన ప్రతి ఇంటర్వ్యూలో కంపల్సరీగా తన వైఫ్ గురించి చెప్తారు.
నేను కూడా మెట్ జో, జ్యోతిని జో అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
Very nice lady, very sweet.
హ్మ్.
I have met his son also.
హ్మ్.
So very very sweet family.
Okay. And మీకిప్పుడు మీ ఫ్రెండ్ రాధిక గారితో కాంటాక్ట్‌లో ఉంటారా?
ఉన్నాను.
ఉంటారు.
ఎస్.
అండ్ 'kgf hero' వాళ్ళ హస్బెండ్ యష్. జనరల్‌గా ఏంటి అంటే now she is a very big celebrity's wife. బేసిక్‌గా కన్నడ ఇండస్ట్రీలో he is not in Kannada industry. యాక్చువల్‌గా అన్ని ఇండస్ట్రీస్‌లో 'kgf' అనేది చాలా ఫేమస్ మూవీ. సో, వైఫ్ ఇప్పుడు తన హస్బెండ్ అంత ఫేమస్ అయ్యాక తనలో ఏమైనా చేంజెస్ వచ్చాయా?
యాక్చువల్లీ నేను మీకు నిజం చెప్పాలంటే Radhika herself is a very established actress.
హ్మ్.
More than Yash wife and చెప్పకన్నా it's better you tell Radhika Pandit the star. ఎందుకంటే రాధిక చిన్నప్పటి నుంచి లైక్ 2003 లాంచ్ అయింది ఇన్ మూవీ విత్ యష్, మొగ్గిన మనసు అని.
హ్మ్. హ్మ్.
అన్ని మూవీస్కి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది.
వావ్!
Every year.
హ్మ్.
So చాలా ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్, చాలా కష్టపడి చాలా హార్డ్ వర్క్ చేసి, she comes from a very good family and I'm very close to her parents.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా మదర్ వచ్చి Carnatic vocalist.
హ్మ్.
So when I was young she used to travel a lot, concerts.
హ్మ్.
She sings for Vyjayanthimala Bali, Pratibha Prahlad, Gracy Singh, Lagaan heroine తెలుసు కదా?
యాహ్! యాహ్! యాహ్!
సో లగాన్ హీరోయిన్ కి కూడా మా మదరే పాడింది.
ఆమె తెలుగులో కూడా 'సంతోషం' అని మంచి వండర్‌ఫుల్ ఫిల్మ్ చేశారు.
ఫర్ మా మదరే పాడింది ఫర్ హర్ అరంగేట్రమ్, for Hema Malini.
wow!
So my mom చాలా బిజీగా ఉంటారు అప్పుడు. When I was young, no, ఈవెంట్స్లో ఏమైనా మేకప్ చేయాలి ఆర్ హెయిర్ స్టైల్ చేయాలి అంటే Radhika's mother used to help all of us.
Okay.
Yeah, so family is also very sweet. Uncle, aunty, she is the same.
హ్మ్.
అంటే ఏమీ చేంజెస్ లేదు. She is very sweet, చాలా బాగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
నా పిల్లల గురించి చాలా అడుగుతారు. My daughter is a singer, dancer and she is into theatre.
Yeah! I know. <chuckles> హ్మ్.
So నేను స్టేటస్ పెడితే she will message, "What a beautiful dancer, she's just like you" అని.
ఓహ్!
<laughs> So she is very sweet.
Okay. మీరెప్పుడైనా యష్‌ని కలిసారా?
లేదు.
నో.
లేదు, ఎందుకంటే చాలా బిజీగా ఉంటారు కదా.
ఓకే. హ్మ్.
So actually when she got married I was very busy shooting అదని.
హ్మ్.
I could not go for the marriage also, but ఆ ఫ్రెండ్షిప్ ఉంది.
అంటే లైక్ ఏదైనా family ఫంక్షన్స్‌లో అలా ఎప్పుడు మీరు యష్‌ని కలవలేదా?
మేము ఆర్టిస్ట్ ఎలా ఉంటుంది అంటే షూటింగ్ ఉంటే, ఇప్పుడు ఇది ఫస్ట్ నేను తెలుగు కాదు, దీనికి ముందు తమిళ్ చేశాను, మలయాళం చేశాను. ఫ్రమ్ 2016 నేను బెంగళూరు అవుట్ సైడ్ షూటింగ్ చేస్తున్నాను, అవుట్డోర్ షూట్.
హ్మ్. హ్మ్.
సో షూటింగ్ ఉన్నప్పుడు ఓన్ సిస్టర్స్ సన్స్ బ్రహ్మోపదేశం జరిగింది.
యెస్. యెస్.
అది కూడా నేను అటెండ్ చేయలేదు. ఎందుకంటే షూటింగ్ ఉన్నప్పుడు సమ్ టైమ్స్ బ్యాంకింగ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఎలా హాలిడే తీసుకోవచ్చు? మా ఆర్టిస్ట్ లైఫ్ అలాగే కదా. అండ్ ఇప్పుడైనా if we're not well, if we have fever, no, we don't even give that reason, I'm not well, I can't come. ఇప్పుడు 9 to 5 job వెళ్తే మీరు సిక్ లీవ్ మీరు వేసి మీరు ఆపేస్తారు కదా, you will take a leave.
హ్మ్. Yes. Yes.
But ఇక్కడ అలా కాదు.
హ్మ్.
ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుంది, మాకే అది వచ్చేస్తుంది. ఓ లేదు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు, we have to go, planning ఉంటుంది, technicians, so many people will be dependent.
హ్మ్. yes.
So we don't even tell that we're not well unless చాలా పీక్కి వెళ్ళి you can't even stand, ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మేము చెయ్యము. అందుకు అదర్వైజ్ ఏ సిచ్యువేషన్ ఉంటే కూడా we will go and work. So whether you are not well or important function at home also, you will not take leave.
<chuckles> But ఇది
So అలా ఉన్నప్పుడు నాకు చాలా out station, in fact 2 days back message చేశాను రాధికాకే, my children want to meet you, ఎప్పుడు రావచ్చు, sure we'll catch up next weekend అని చెప్పింది.
<chuckles>
<laughs>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.